అరే మల్లేష్ అత్రెడ్డి తినండి. మనం
మాది లాంగ్.
ఉన్నావా? ఉన్నావా? మంచిగా అయింది. సురేష్ వచ్చిండు కదా. ఎవరు? ఇసుక పట్టుకొచ్చిందా? ధరంపూర్ కమలా అవుతావా?
అవును సార్.
ఇప్పుడే మీ శంకర్రావు సార్ వచ్చిండు. ఓకేనా శంకర్రావు?
తెలుసా సార్, ఇక్కడనే ఉంటారు.
ఎవరమ్మా? బ్లీడింగ్ అవుతుంది, చేసేటప్పుడు బ్లీడింగ్ అవుతుంది. ఇది మంచిగా. ఎవరమ్మా? అబ్బా సరే సరే.
పావని కంటి హాస్పిటల్లో
మళ్ళీ వయసు ఎంపీ.
రోటరీ క్లబ్ ఆపి ముగిస్తున్నాం.
శాసనసభ్యులు గౌరవ డాక్టర్ సంజయ్ కుమార్ గారికి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే చాలా రోజుల నుంచి మాకు బుద్ధి తెలియని అప్పటి నుండి సారు రాజకీయ
కంటి హాస్పిటల్లో రోటరీ క్లబ్ వారి కంటి ఆపరేషన్ కార్యక్రమంలో MLA డాక్టర్ సంజయ్ కుమార్ గారు మరియు MLA కాకముందు కూడా ఎన్నో స్వచ్ఛత సేవ కార్యక్రమంలో పాల్గొని చాలా రోజుల నుండి రోటరీ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఎన్నో ఉచిత కంటి ఆపరేషన్లు చేస్తూ మరియు ప్రజా జీవితంలో రాకముందు నుండి కూడా చాలా అరుదైన గొప్ప పేరు పొందిన డాక్టర్ సంజయ్ కుమార్ గారు ఎన్నో ఉచిత కంటి ఆపరేషన్లు చేసి ప్రతి వాడ, ప్రతి ఊరిలో, ప్రతి ఒక్కరూ ఏ ఊరికి వెళ్ళినా ఎవరిని అడిగినా కానీ కూడా వెంటనే చూడగానే మీరు నాకు కంటి ఆపరేషన్ చేసిన సార్, మీరు డాక్టర్ సంజయ్ కుమార్ గారు అని చెప్పడం చాలా మంది మేమైతే ఆశ్చర్యపోయే వాళ్ళం బయటికి వెళ్ళినప్పుడు. సార్ మిమ్మల్ని భలే గుర్తుపడుతున్నారు ఏంది అని అంటే వాళ్ళకి ఎట్లా మర్చిపోతారో, మనం చేసినది ఆపరేషన్ చేసిన వాళ్ళు ఇప్పటికీ నన్ను గుర్తుపడతారంటారు. మేమే గుర్తుపట్టలేకపోతాం, మేము అప్పుడప్పుడు మర్చిపోతాం కొన్ని విషయాలు. కానీ ఏ వాడకి వెళ్ళినా ఏ గ్రామంకి వెళ్ళినా స్వామిని గుర్తుపట్టడం చాలా అరుదైన విషయం. మరియు స్వచ్ఛత సేవ కార్యక్రమంలో ఎన్నైనా సార్ అని అంటూ హాస్పిటల్కి వచ్చిన ఎవరిని కూడా కుల మతాల విభేదంగా ఎవరు కూడా వీరు వారు అనకుండా ప్రతి ఒక్కరిని ఆదరిస్తూ ఆపరేషన్లు చేస్తూ మరెన్నో ఆపరేషన్లు చేసుకుంటూ ఇలా ముందుకెళ్ళడం ఆ భగవంతుణ్ణి మరెన్నో ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సార్, ఎల్లవేళలా మీరు ఇలాగే ప్రజా జీవితంలో మరియు రాజకీయ భవిష్యత్తులో ఉన్నంత పదవులకు అందుకోవాలని మేము మనసారా కోరుకుంటున్నాం. మరియు ఈ హాస్పిటల్లో సిబ్బంది కానీ మరియు ముఖ్యంగా విజయ్ సార్ కానీ ప్రత్యేక
చేస్తారమ్మా పొద్దున దేవుని దగ్గరికి అయితే మొక్కుతారు కదా, దేవుళ్ళు ఏం చేస్తారు? డాక్టర్లను పంపిస్తారు. మీరు సినిమాలు సీరియల్ ఎక్కువ చూస్తుంటారేమో. ఒక సినిమాలో ఏమంటారంటే ముస్లిమ్స్ వాళ్ళ అల్లాను, క్రిస్టియన్స్ వాళ్ళ యేసుక్రీస్తును, మన హిందువులు మన దేవుళ్ళను మొక్కుతాం కదా. కానీ అందరూ చేతులెత్తి మొక్కేది డాక్టర్లకే.
సార్ సార్.
డాక్టర్లకే. చాలామంది డాక్టర్లు ఎక్స్పర్ట్స్ ఉంటారు. సార్ కాబట్టి, సంజయ్ సార్ కాబట్టి మీకు కంటి ఆసుపత్రి, ఇంకోసారి ఇంకోసారి అట్లా చేస్తారు కదా. మనం ఏ దేవుని మొక్కినా అంతిమంగా మళ్ళీ దేవుళ్ళు అంటే డాక్టర్లే, అంతే కదా. మనకి ఏదైనా ప్రాణం మంచి లేకపోయినా ఎక్కడికైనా పోయినా మనం ఏం చేస్తాం? దేవుడా నన్ను మంచిగా చూడు అంటాం మనమా? మళ్ళీ వాళ్ళంతా దేవుళ్ళు ఏం చేస్తారు? డాక్టర్లనే పంపిస్తారు. సో చాలా సంవత్సరాలుగా, అంటే ఎన్ని సంవత్సరాలు నాకు తెలియదు కానీ అనేక సంవత్సరాలుగా ఉచిత కంటి ఆపరేషన్లు, ఎందుకంటే సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు ఏదైనా వైద్యం పరంగా ఇబ్బంది వస్తే వాళ్ళ డబ్బులు, ఎందుకంటే మన ఆర్థిక వ్యవస్థ, మన ఇంట్లో పైసలు ఉంటాయి ఉండయి, ఏదైనా హాస్పిటల్స్కి వెళ్తే బాగా పైసలు అయితే అని మనం భయపడతాం. సో ముఖ్యంగా మన బాడీ మొత్తంలో మనం ఏదైనా పోవాలంటే బాగా పనిచేసేది ఏంటిది? కన్నే. కన్ను లేకపోతే మనం ఏదైనా చేసుకుంటామా? ఇంట్లో మనల్ని కూడా ఎవరు దేకరు. సో ఉచిత కంటి ఆపరేషన్లు చేస్తూ పేద ప్రజలకు అండగా నిలుస్తున్న డాక్టర్ పరంగా సేవలు చేస్తున్న డాక్టర్ సంజయ్ కుమార్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు సార్, హాస్పిటల్లో పనిచేస్తున్న సిబ్బంది, మిగతా డాక్టర్ విజయ్ కుమార్ గారికి, మిగతా సిబ్బంది అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నా.
చేయాలంటే కూడా అవకాశం ఇవ్వాలి. ఇవాళ నేను MLA అయ్యింది, ఇది చేస్తున్నా అది చేస్తున్నా అంటే ప్రజలు నాకు అవకాశం ఇచ్చారు. ఇక్కడ కూడా మీరు నాకు మీద నమ్మకంతో ఈ అవకాశం ఇచ్చారు, చాలా సంతోషం. అయితే ఇది ఎందుకు చేస్తున్నాం అనే విషయాన్ని చాలాసార్లు చెప్తుంటా. మా తమ్ముళ్ళు కూడా లోకల్ ఛానల్ కావచ్చు, మీ ప్రింట్ మీడియాలో కూడా ప్రత్యేకంగా రాయాలని చెప్పడం కోరుతా ఉన్నా. మా పిఆర్ఓను కూడా అదే రాయాలి. ఎందుకంటే కంటి చూపు అనేది అత్యంత ముఖ్యమైన విషయం మనందరికీ తెలుసు. కానీ దురదృష్టం ఏంటంటే ప్రపంచంలో 750 కోట్ల జనాభా ఉంటే మన దేశంలో 135 కోట్లే, అంటే 20 పైసల మందం కూడా లేదు, 15 పైసలు. కానీ సగం మంది గిట్ల ఆపరేషన్ చేస్తూ వచ్చేటోళ్ళు ప్రపంచంలో మన భారతదేశంలో ఉన్నారు. అందుకే అప్పుడప్పుడు ఆశ్చర్యం అనిపిస్తుంది. సురేందర్ నేను 200 ఆపరేషన్లు చేయిస్తా అంటాడు, సాతిరెడ్డి నేను 150 చేయించిన అంటాడు, సురేష్ నేను 100 రూపాయలు చేయించిన అనమాట. అంటే యువకులు ఎట్లా ఎందుకు ఇవాళ ఒక్కరి పిల్ల ముగ్గురు చేసాం. మనం పోయి డబ్బా కొట్టుకుంటా చేత చేత రా అనేది ఇంటింటికి పోయి పిలవలేదు. మీరు రాగానే మాకు ఆడికెళ్ళి 10,000 20,000 రావు, మీ దగ్గర రూపాయి తీసుకోకుండా చేసినాం. దాని వెనకాల మా విజయ్ డాక్టర్ కష్టం కావచ్చు, మా సిబ్బంది అంత కష్టం ఉన్నది. మీ అన్ని ఫోటోలు అవి ఇవి పెడితే ఎప్పుడైనా ఢిల్లీకి వెళ్ళి 2,000 రూపాయలు వస్తాయి. అవి మందులకో దానికో ఆడికాడికే ఖర్చు. అవి నేను సగం సార్ల ఈ రాజకీయాలకు ఖచ్చితంగా లేని బదలాం ఎందుకు అని చెప్పి సగం వాటికి నేను అప్లై కూడా చేయించాలి. జర కాగితం అటు ఇటున్న పక్క వారైనట్టు. అంటే ఏది ఏమున్నా భగవంతుడు ఇచ్చిన కాడికి అన్ని తీరున్నది. రెండోది పేరు చెప్తే బాగుండదు కానీ ఒక పెద్ద డాక్టర్ ఉంటాడు, వారికి పెద్ద బిరుదు వచ్చింది. మన ఆ డాక్టర్ దగ్గరికి హాస్పిటల్కి పోతే మా కుటుంబ సభ్యులకు వాళ్ళ అసిస్టెంట్ చూసి పంపించాడు. అంటే సిబ్బంది, తోటి డాక్టర్లు సిబ్బంది వాళ్ళ వల్ల ఆ పెద్ద డాక్టర్ పెద్ద బిరుదు ఢిల్లీలో వచ్చింది. ఇక అట్లనే మా విజయ్, గీతిక, మా సిస్టర్ అమ్మలు, మా కాంపౌండర్లు, మా మందు దుకాణపోలు, అద్దాల దుకాణపోలు, రక్త పరీక్ష చేస్తారు, ఆఖరి మా ఆయామాలు కూడా చూడండి ఎంత సాపూసి ఉంచినా లేదా, వాళ్ళందరి వల్ల నాకు ఇంత పేరు వచ్చింది. వాళ్ళందరికీ మళ్ళొక్కసారి సపోర్ట్లతో ఒకసారి కొట్టు నాలుగు ఇంతకంటే తెల్లగా మంచిగా పెట్టాలి. పిండి ఇప్పుడు తీసుకుపోయి పిండి మంచిగా ఆరైంది, అందరికి చెప్తా ఉన్నా. ఎందుకంటే ఇలా పొద్దుగాల మంచిగా దూదితో దూసింది. ఆ దూది గీడేందో దొరికేది కాదు, మనం కొనుక్కొచ్చి మంచిగా గరం చేసిన దూది. మీకు అవన్నీ కలవాయి. ఇసోటి దస్తీలు కొని 4 పిండి ఆరైంది. ఇవాళ ఏం చేసి చేపత మరిగినట్టు మరగబెట్టు విన్నదా, బుడబుడ అనాలి. కొద్దిగా అయినాక నీళ్ళు వారమైంది. నీళ్ళు వారవేసినాక కొద్దిగా గోరెచ్చగా అవుతుంది. మెల్లగా ఇట్లా తీసి అదే పవనంతో ఇట్లా అని ఇట్లా కన్నంతా తుడవాలి. అర్థమైందా? కన్నా చేస్తాం. మామూలు ఇట్లా పట్టుకుని వేస్తారు, కూర్చోబెట్టేస్తారు, నిలబెట్టేస్తారు, మీకు కలవదు. ఇంటికి వెనక మంచిగా ఉడకబెట్టి చేతులు కడుక్కోవాలి. డ్రాప్స్.
నమస్తే. నమస్తే. కొందరికి ఇచ్చిన సార్, నువ్వు మళ్ళీ అంటే.